మొత్తం పౌర సమాజానికి, భారతదేశ సమాజానికి మొత్తానికి పత్రికా విలేకరుల మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, కర్రెగుట్ట అనే ప్రాంతం అడవి ప్రాంతం, దట్టమైన అడవి ప్రాంతం. అది ఇన్సిడెంటల్గా అది తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఒక దట్టమైన అడవి ప్రాంతంతో కూడుకున్న గుట్ట. ఆ గుట్ట ఒక 15 రోజులుగా మొత్తం అందరి నోర్లల్లో నానుతూ సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అని కూడా మేము భయపడుతూనే ఉన్నాం. భారత సమాజం మొత్తం అనుకున్నట్టుగానే ఇవాళ పెద్ద ఎత్తున సిఆర్పిఎఫ్ బలగాలు, మొత్తం కేంద్ర బలగాలు, కోబ్రాలు, డిఆర్జీ బలగాలు, ఆ డిఆర్జీ బలగాలు అనేది రాజ్యాంగేతరమైన శక్తి, అందరూ కలిసి కర్రెగుట్టను చుట్టుముట్టి ఇవాళ భారీ ఎత్తున కాల్పుల మోతలు అక్కడ మోగుతూ ఉన్నాయి. మనం ఇక్కడ భద్రంగానే ఉన్నాం, కానీ ఛత్తీస్గఢ్ను ఆనుకొని ఉన్న తెలంగాణ ప్రాంతంలో నిత్యం ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. ఎన్కౌంటర్లో పదుల సంఖ్యలో ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతున్న సందర్భంలోనే కర్రెగుట్టను చుట్టుముట్టిన పెద్ద ఎత్తున వేల సంఖ్యలో చుట్టుముట్టిన కేంద్ర బలగాలు చంపే అధికారం, మావోయిస్టులు అక్కడ ఉండవచ్చు, మావోయిస్టుల దగ్గర ఆయుధాలు ఉండవచ్చు, కానీ ఒక మనిషి ఇంకొక మనిషిని ప్రజాస్వామిక దేశంలో చంపవచ్చా అనే ఒక ప్రశ్నను పౌర సమాజం ఇవాళ ఆలోచించాలని చూస్తున్నాం. పెద్ద ఎత్తున ఈ ఉదయం నుంచి 5 గంటల నుంచి కర్రెగుట్టను మోహరించి తమ అదుపులోకి తీసుకొని అక్కడ ఉన్న ప్రాంతాన్ని అంతా భీతావహం చేసి, మీరు ఎవ్వరూ ఇటువైపు రావద్దు, ఈ అడవి వైపు రావద్దు, కర్రెగుట్ట వైపు రావద్దు అని చెప్పి ప్రకటనలు చేస్తూ, మేము ఇక్కడ మారణ హోమానికి తెర లేపాము, ఇక్కడికి ఎవరి రావద్దని ప్రజలను భయభ్రాంతులను చేస్తూ అక్కడ ఉన్న మావోయిస్టులను చంపేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం మరీ ముఖ్యంగా ఆ ములుగు ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మహిళా సీతక్క గారు బాధ్యత వహించాల్సి ఉంటుంది. జోక్యం చేసుకొని ముఖ్యమంత్రి గాను కానీ లేదా మంత్రి సీతక్క గారు ఇప్పటికిప్పుడు అందుబాటులో ఉన్నవాళ్ళు కనుక జోక్యం చేసుకొని ఆ ఎన్కౌంటర్ను ఆపాల్సిన బాధ్యత ఉంటుంది. అక్కడ ఏ ప్రాణ నష్టం జరిగినా తెలంగాణ ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ పాటికే ఈ పరీక్ష దాటుకోవాలి తెలంగాణ ప్రభుత్వం. ఈ పాటికే 3 ఎన్కౌంటర్లు చేసింది. దామెరతోగులో ఒక ఎన్కౌంటర్లో ఒకరిని చంపింది, అటు తర్వాత రఘునాథపాలెంలో ఆరుగురు మావోయిస్టులను ఈ పాటికే చంపేసింది. అదే రకంగా చెల్పాకలో ఏడుగురు నక్సలైట్లకు విషాహారం పెట్టి ఇప్పటికే మూడు ఎన్కౌంటర్లలో 14 మంది ప్రాణాలు బలిగొన్న వైనం మన కళ్ళెదుట నుంచి వెళ్ళిపోకముందే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం 2026 మార్చి 31 నాటికల్లా మావోయిస్టు రహిత భారతదేశాన్ని నిర్మిస్తానని ఏం చేస్తుంది? మావోయిస్టుల రహితం అంటే హింస, హింస అంటే ప్రాణాలు పోతా ఉన్నాయి. మానవ హక్కుల ఉల్లంఘన భారతదేశంలో ఇంత పెద్ద మొత్తంలో జరుగుతూ ఉంది. ఒక మనిషి ఇంకొక మనిషిని చంపటానికి అది ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధినేతలు కానీ, హోంశాఖ కానీ, భారత ప్రధాని కానీ, లేదా రాష్ట్రపతి కానీ ఒక వ్యక్తిని చంపవచ్చా? కేవలం ఆయుధాలు పట్టుకొని సంచరిస్తున్నారనే ఒకే ఒక నేరం మోపి, ఎంత నేరం, ఆయుధాలు పట్టుకోవటం నేరం, ఆ నేరానికి ఎంత శిక్ష ఉంటుందో ప్రతి సెక్షన్ చెబుతుంది. ఆ సెక్షన్లలో చూపబడిన నేరానికి తగిన శిక్ష వేయాలి. కానీ క్యాపిటల్ పనిష్మెంట్ ఏకంగా చంపేయండి అని బహిరంగంగా ఆదేశాలు జారీ చేయటం అనేది అప్రజాస్వామికం, అన్యాయం, దుర్మార్గం, క్రూరత్వం. ఈ క్రూరత్వానికి వెంటనే